బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం మకర రాశి వారి గురించి ముఖ్యమైన రహస్యాలు ఒంటరిగా మాత్రమే ఈ వీడియోని చూడండి. వీరి పూర్తి జీవితం ఈ విధంగానే ఉండబోతుంది. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం మకర రాశి వారి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో వీరికి ఏ విధంగా ఉండబోతోంది, అన్నీ కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని విసుగు చెంది ఉన్నారా? మీలో చాలామంది తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చెబుతున్నారు. గురువుగారి phone number nine five one five four double six seven one eight. ప్రేమ సమస్యలకి, భార్యాభర్తల సమస్యలకి ప్రత్యేకమైన పూజల ద్వారా పరిష్కారం చూపిస్తున్నారు. నమ్మకంతో గురువుగారికి కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం పొందండి. దూరంగా ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జాతకం చెబుతున్నారు. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మకర రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. మకర రాశికి చెందినటువంటి వారికి సమయం మీ మీ రంగాలలో చాలా అనుకూలమైన ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. చేసే పనిలో స్పష్టత పెరుగుతుంది. కీలకమైన విషయాల్లో తోటివారి సలహాలు మీకు తప్పనిసరిగా ఉండవలసి ఉంటుంది. సమయాన్ని సద్వినియోగం చేసుకోండి, మేలు జరుగుతుంది. ఇష్టదేవతారాధన మీకు శుభప్రదం. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో లాభదాయకమైన ఫలితాలు కలిగి ఉంటారు. స్థిరమైన ఆలోచనలు చాలా మంచి ఫలితాన్ని ఇస్తాయి. ప్రారంభించిన పనులు వెంటనే పూర్తి అవుతాయి. ఆశించిన ఫలితాల కంటే కూడా మేలైన ఫలితాలు అందుకుంటారు. మీ మీ రంగాల్లో మీదే పైచేయి అవుతుంది. దైవ బలం మీకు అనుకూలిస్తుంది. విశేషమైన ఆర్థిక ఫలితాలు ఉంటాయి. ఊహించిన దానికంటే కూడా ఎక్కువ ఫలితాలు ఉంటాయి. ఒక శుభవార్త మీకు ఇంట్లో సంతోషాన్ని నింపుతుంది. ఆర్థికంగా వృద్ధి చెందుతారు. ఆస్తి వృద్ధి చేస్తారు. కొన్ని వ్యవహారాలలో ధైర్యంగా వ్యవహరించి అందరి నుండి ప్రశంసలు అందుకుంటారు. బంధుప్రీతి ఉంటుంది. ఇష్టదేవత సందర్శన మీకు ఉత్తమ ఫలితాలు కూడా అందిస్తుంది. అన్ని విధాలుగా కూడా మీకు చక్కటి అనుకూల వాతావరణం కనిపిస్తుంది. మీ జీవితంలో ఇప్పటి వరకు కూడా చూడలేనటువంటి అద్భుతమైన మార్పులు కూడా మీరు ఈ సమయంలో చూడబోతూ ఉన్నారు. వీరికి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాలు ఈ సమయంలో అపారమైన విజయం అయితే దక్కుతుంది. మకర రాశి వారి గురించి బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఏ విధమైన రహస్యాలు వీరి జీవితంలో జరగబోతున్నాయి, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందామండి. ఈ మకర రాశి వారికి సంతానం గురించి మీరు శుభవార్తలు అనేవి వినే అవకాశాలు అధికంగా ఉంటాయి. అవివాహితులకు మంచి వివాహ ప్రతిపాదనలు ఈ సమయంలో వినవచ్చు. మరొక వైపు న్యాయానికి అధిపతి అయినటువంటి శనిదేవుడు రెండు వేల ఇరవై ఐదులో ఈ రాశి నుండి రెండు మూడు స్థానాల్లో సంచారం చేయనున్నాడు. ఈ సమయంలో ఉద్యోగాలు, వ్యాపారులు అప అపారమైనటువంటి విజయాలు సాధిస్తారు. శనిదేవుని ఆశీస్సులతో మీ సంపద అంతకు అంతా కూడా పెరుగుతుంది. రాహు రెండవ స్థానంలో, కేతువులు ఎనిమిదవ స్థానంలో సంచారం చేయడం వలన కొన్ని సమస్యలు కూడా ఎదురవుతాయి. ఈ కాలంలో డ్రైవింగ్ లేదా ప్రయాణంలో ప్రమాదం జరిగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. కానున కావున జాగ్రత్తగా ఉండాలి. ఈ నేపథ్యంలో ఈ కొత్త సంవత్సరం మకర రాశి వారికి ఏ శుభ శుభ ఫలితాలు రాబోతున్నాయో మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. మకర రాశి వారికి కెరియర్ పరంగా ఈ ఏడాది చాలా బాగుంటుంది. కష్టానికి తగిన ఫలితాలు పొందే అవకాశం కూడా ఉంటుంది. ఉద్యోగులకు మంచి ఫలితాలు కూడా ఈ సమయంలో కనపడుతున్నాయి. కెరియర్ పరంగా ప్రారంభించిన నెలల్లో సానుకూలంగా ఉంటుంది. మీరు అనేకమైన కొత్త అవకాశాలను పొందవచ్చు. మీకు ప్రమోషన్ పెరగడంతో పాటుగా మీ ఆదాయం కూడా పెరుగుతుంది. ఈ రాశి వారికి ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే అద్భుతమైన ప్రయోజనాలు కలుగుతాయి. మీకు పెద్ద మొత్తం ఆదాయం పెరిగే అవకాశం కనిపిస్తుంది. మీకు అనేక ఆదాయాలు పెరుగుతాయి. ఉద్యోగులకు, వ్యాపారాలకు చాలా మంచి లాభాలు కనిపిస్తున్నాయి. అయితే ఈ సంవత్సరం మధ్యలో ఆర్థిక పరంగా కొంత ఇబ్బందులు కలిగించవచ్చండి. ఈ సమయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. డబ్బు సంపాదించడానికి ఎటువంటి షార్ట్కట్ మార్గాలను కూడా ఎంపిక చేసుకోవద్దు. ఎందుకంటే నష్టపోయే ప్రమాదం అయితే ఉంటుంది కనుక. మీరు బెట్టింగ్, ఆన్లైన్ గేమ్స్కు ముఖ్యంగా దూరంగా ఉండాలి. మరొక వైపు మీ ఇల్లు కొనాలి అన్నా, అమ్మాలి అన్నా సరే మీ కల ఈ సమయంలో నెరవేరబోతోంది. మీ పెట్టుబడులను ఆలోచనాత్మకంగా చేయాలి. మీరు పూర్వీకుల నుండి ఆస్తి కూడా చాలా డబ్బును కూడా ఈ సమయంలో పొందే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయండి. చూసారు కదండి మకర రాశి వారి గురించి అన్ని విషయాలు కూడా మనమైతే ఇప్పుడు తెలుసుకున్నాం కదా. ఇక మకర రాశి వారి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి, వీరి పూర్తి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, బ్రహ్మంగారి కాల జ్ఞానం ప్రకారం మకర రాశి వారి జీవితంలో వీరి గురించి రహస్యాలు ఏమిటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు మకర రాశికి చెందుతారు. మకర రాశి రాశి చక్రంలో పదవ రాశి. ఈ రాశి వారికి అధిపతి శని. మకర రాశికి చెందిన వారు ఏదైనా సరే తమకు వచ్చిన అవకాశాన్ని వీరు ఎప్పుడూ కూడా జార విడు విడవరు. జాగ్రత్తగా పని పూర్తి చేస్తారు. వీరు మంచి శారీరక బలం కలిగి ఉంటారు. భోజన ప్రియులని కూడా చెప్పాలి. ఏదైనా పని మొదలు పెట్టుకున్నప్పుడు లాభ నష్టాలను బేరీజు వేసుకుని లాభం వస్తేనే ఆ పనిని చేసే మనస్తత్వాన్ని కలవారుగా ఉంటారు. ఒకవేళ ఏదైనా పని ప్రారంభిస్తే దాన్ని ఎంత చూడనిది వీరు అసలు విడిచిపెట్టారు. తమ వ్యక్తిగత ప్రయోజనాలను చూసుకున్న తర్వాత మిగతా విషయాల గురించి మాట్లాడతారు. తమకు ఏదైనా పని చేస్తే వ్యక్తిగతంగా లాభం ఉంటుందా లేదా అని ప్రయోజనాన్ని ఆశించిన తర్వాత ఆ పనిని మొదలు పెడతారు.
ఏవేవో భ్రమలు కల్పించుకుని మురిసిపోవడం వీరికి నచ్చదండి. భౌతిక సంబంధ విషయాల మీద వీరికి అధికమైన విశ్వాసం కూడా కలిగి ఉంటారు. ఈ రాశి వారి ప్రయత్నమును మనసు పెట్టి ఏ పని చేసినా దిగ్విజయంగా పని పూర్తి చేస్తారు. ఎదుటి వారిని వీరు మించిపోతారు. అయితే మీరు కర్తవ్య నిర్వహణలో హృదయం లేని వారుగాను క్రూరులుగా కూడా కనిపిస్తారు. కానీ వీళ్ళలో ఉన్న నిజాయితీ, కర్తవ్య నిర్వహణ వీరికి చాలా ముఖ్యం. ఈ రాశి వారు పోలీస్ డిపార్ట్మెంట్లో ఉంటే చాలా మంచిది. సమస్యలను పరిష్కరించడంలో వీరిది అందవేసిన చెయ్యి. వీళ్ళ తర్వాతే ఎవరైనా అని కూడా మనం చెప్పాలి. మకర రాశి వారు ప్రేమ వివాహాలకు చాలా దూరంగా ఉంటారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు పురుషుల ప్రవర్తనలో చాలా సందేహాలు అనేవి ఉంటాయి. భర్త విషయంలో కూడా ఈ విధంగానే ప్రవర్తించే భర్తను కూడా అనుమానిస్తారు. ఇలా అనుమానించే భర్తను దూరం చేసుకునే అవకాశాలు కూడా కలవు. ఈ జాతి స్త్రీలు తమలోని లోపాన్ని గుర్తించి సరిచేసుకుంటే వీరి సంసార జీవితం చాలా బాగుంటుంది. ఈ రాశి వారి సంభాషణ ఎవరితోనైనా సరే గంటల తరబడి చేస్తారు. అక్కరకు రాని అనవసర విషయాల గురించి మాట్లాడుతూ చర్చిస్తూ ఉంటారు. అలా అనవసరపు పాత బాతకాన్ని కొట్టి ఎదుటివారితో పనులు చాకచక్యంగా చేయించుకుంటారు. ఎవరిలో ఉన్న తప్పులనైనా సరే వీరిట్టే పట్టేస్తారు. ఎవరినీ నమ్మరు. అయితే మంచివారిని కూడా నమ్మని పరిస్థితులు అయితే ఏర్పడతాయి. సామాన్యంగా వీరు సంతోషపడరు. వీరికి పదవి వ్యామోహం కూడా అధికంగా ఉంటుంది. మకర రాశి వారు నీలం ధరించినట్లయితే మంచి ఫలితాలు పొందుతారు. నీలం ధరించడానికి ముందుగా మీరు రాశి చక్రాన్ని పరిశీలించిన తర్వాత ధరించడం శుభ ఫలితాలను కలిగిస్తుంది. ఉత్తరాషాఢ నక్షత్రంలో జన్మించిన వారు నక్షత్రాధిపతి రవి కావున కెంపును ధరించాలి. శ్రవణ నక్షత్ర జాతకులు ముత్యాన్ని ధరించాలి. మకర రాశి ధనిష్ట నక్షత్రంలో జన్మించిన వారు నక్షత్రాధిపతి కుజుడు కావున పగడమును ధరించడం మంచిది. ఉత్తరాషాఢ నక్షత్రం వారు ఏకముఖి రుద్రాక్ష, శ్రవణ నక్షత్రం వారు ద్విముఖి రుద్రాక్ష, ధనిష్ట నక్షత్రానికి చెందిన వారు ఏ రుద్రాక్ష ధరించాలి? ఇలా ధరించడం వల్ల మకర రాశి వారు శుభ ఫలితాలు అయితే పొందుతారు. చూసారు కదండి, మకర రాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేసేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.